ఏం చెప్తున్నారండి ఇది?
ఇంకా 130,000.
ఇది 90,000 చెప్తున్నామండి. ఇదైతే 1,30,000 అవుద్దండి ఇదైతే.
కొట్టిస్తా అంటుంది కానీ నీ కాడికి నేను కొడతామని మామ కొడతాడు.
ఇదైతే ఒక 1,00,000 రూపాయలు అవుద్దండి.
సరే.
ఇదైతే 1,15,000 గట్టా అవుద్దండి. చూసుకోండి, పొదుగులు కానీ అన్నీ చూసుకోండి సార్.
నేను బండ పోయినా
మాట్లాడిన నాలుగు ముక్కలు రాజేష్ గారు చెప్పండి.
నా ధర కానీ అసలే ఎన్ని ఉన్నా
మా దగ్గరకు వచ్చి 2 పూటలు పాలు పిండుకుని తోలుకెళ్ళి చూసుకోండి.
ఒకటి 1,10,000 1,20,000 దాకా పడ్డాయి.
2 పూటలు పాలు మీరు అన్న పాలు అవుతేనే తీసుకెళ్ళండి. మీకు మయ్య కానీ పాలు అయినా తక్కువైనా 15 రోజుల దాకా హామీ ఇస్తాం.
1,25,000 కిలోలు పడ్డాయి.
ఏ తేడా వచ్చినా మా గేదెని మేము తీసుకుంటాం. గేదె అన్న ఇస్తాం, డబ్బులు అన్న ఇస్తాం.
ఇక వెళ్ళట్లేగా
ఓకే సార్.
చూసుకోండి. రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి.
చెట్టు వెళ్ళట్లేగా ఉన్న కాడికి పత్తకాయలే మళ్ళీ పత్తి ఏరి అమ్మితే ఇస్తా.
ఇలా 4 గేదెలు బడిలో వస్తాయి.